హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో ములక్కాయ టమాటా జీడిపప్పు కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఈ కూర తయారీ కోసం ఒక ప్లేట్లోకి ధనియాలు, జీలకర్ర, యాలకులు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పుని తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మసాలాలు అనేవి పెంచుకోవాలండి. ఈ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన ములక్కాయల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు, కాస్త పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఫ్రెష్గా దంచుకున్న అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు మూత పెట్టుకుని మగ్గించండి. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నూరి పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పును కూడా వేసుకోండి. మనం ముందు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కాస్త తగ్గించి వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను జీడిపప్పుని ముందుగానే నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకున్న జీడిపప్పుని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఈ కూరకు సరిపడా నీళ్లను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. నూనె ఈ విధంగా పైకి తేలిన తర్వాత కాస్త కొత్తిమీర తరిగి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే ములక్కాయ టమాటా జీడిపప్పు కర్రీ రెడీ అయినట్లేనండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.